భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్త పరిస్థితులు నెలకొని ఉండి బాగా పోరు జరిపినప్పుడు భారతదేశ నాయకత్వానికి 140 కోట్ల మంది పైగా భారతీయుల నుంచి కంప్లీట్ మద్దతు దక్కింది. అక్కడో ఎక్కడో భారతదేశ నాయకత్వపు నిర్ణయాలను ఒకరిద్దరు క్వశ్చన్ చేసినా కూడా బట్ వీళ్ళు తీసుకునే నిర్ణయాలకైతే డెఫినెట్లీ సంపూర్ణ మద్దతే ఇచ్చారు. ఎక్కడే కూడా ఈ ఐక్యతలో డిఫరెన్స్ అనేది కనిపించలేదు. ఆ ఉగ్రవాదం మీద పోరు, ఆ ఉగ్రవాదుల పీచ మనచాల్సిందే అని చెప్పి అందరూ ఏకతాటిపై నిలబడ్డారు. సరే, ఇప్పుడు మళ్ళీ పాకిస్తాన్ భారత్ మధ్య కాల్పుల విరమణ, అక్కడ యథార్థ స్థితి నెలకొనే పరిస్థితి వచ్చిన తర్వాత మన దేశంలో మళ్ళీ సోషల్ ఉగ్రవాదులు ఎవరైతే ఉంటారో, ఈ సోషల్ ఉగ్రవాదులు అనబడే వాళ్ళు జర్నలిస్టుల ముసుగులో ఉంటారు. మనకు ఆంధ్రప్రదేశ్లో కూడా ఒకరిద్దరు జర్నలిస్టుల ముసుగులో ఈ మత ఉన్మాదాన్ని కంప్లీట్గా నింపుకొని కొందరు సోషల్ ఉగ్రవాదులు కనిపిస్తూ ఉంటారు. మళ్ళీ వాళ్ళకు జర్నలిస్టులు అని చెప్పి ప్రత్యేకంగా ఒక బిరుదు ఒకటి ఉంటుంది. అంటే ఉన్మాదం ఎప్పుడో 4 ఏళ్ల కిందట ఎక్కడో జరిగిండేది ఇప్పుడు తీసుకొచ్చి ఫ్రెష్ అని చెప్పి వార్తలు చదువుతూ ఉంటారు. రకరకాల మనుషులు అనుకోండి, అట్లా మీడియా ముసుగులో ఉంటారు, జర్నలిస్టుల ముసుగులో ఉంటారు. ఇంకా సోషల్ మీడియాలో అయితే సోషల్ ఉగ్రవాదులు పెట్టరేగిపోతూ ఉంటారు. అక్కడ ఉగ్రవాదుల మీద పోరుకు భారత్ ఆ పోరు ఆపగానే ఈ దేశంలో ఈ సోషల్ ఉగ్రవాదులు మళ్ళీ పెట్టరేగిపోతూ ఉన్నారు. చివరికి విదేశాంగ సెక్రటరీ మిస్రీ, భారతదేశ అత్యున్నత నిర్ణయం అది, కాల్పుల విరమణ అన్నది ఏమైనా మిస్రీ తీసుకునే నిర్ణయం కాదు పాపం. ఆయన మీద సోషల్ ఉగ్రవాదులు తీవ్రంగా ట్రోల్ చేస్తూ ఉంటే దేశంలో పేరెన్నిక కన్నా వ్యక్తులు కూడా, అంటే రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా సెలబ్రిటీలు కూడా, అరే ఇదే మాటవిక మనుషులు, ఆయన దేశం కోసం అంత సర్వీస్ చేశారు, అది ఒక దేశం తీసుకునే అత్యున్నత నిర్ణయం కదా, ఆ నిర్ణయాన్ని ఆయన మీడియా ముందుకు వచ్చి చెబితే ఆయన్ను వాళ్ళ కుటుంబ సభ్యులను కనుక అత్యంత దారుణంగా ఉగ్రవాదులు, వీళ్ళు ఉగ్రవాదులే. మనం అక్కడ ఉగ్రవాదులతో కొన్ని రోజులు ఫైట్ చేశారు, కొందరిని లేపేశారు. కానీ ఈ ఉగ్రవాదులతో లేచిన దగ్గర నుంచి ఫైట్ చేయాల్సి ఉంటుంది. జర్నలిస్టు ముసుగులో ఉగ్రవాద మైండ్ సెట్ ఉన్నోళ్ళు, మీడియా ముసుగులో ఉగ్రవాద మైండ్ సెట్ ఉన్నోళ్ళు, చదువుకున్న వాళ్ళు ఉగ్రవాద మైండ్ సెట్ ఉన్నోళ్ళు, ఈ ఉగ్రవాదులు మళ్ళీ పెట్టరేగిపోతూ ఉన్నారు. మన తెలుగు దాంట్లోనే ఒక ఛానల్లో చూసాం, ఆయన ఒక పెద్ద ఛానల్కు సీఈఓగా చేసి అక్కడి నుంచి పోయిన తర్వాత మళ్ళీ ఇంకేదో ఆయన పేరులో ఫస్ట్ అక్షరంతో ఒక టీవీ పెట్టుకున్నారు. సో డిజిటల్ ప్లాట్ఫామ్ మీద ఆయన పేరులో ఫస్ట్ అక్షరంతో వాళ్ళు ఒక హెడ్డింగ్ పెట్టారు, ఆంధ్రప్రదేశ్లో పాకిస్తాన్ స్లీపర్ సెల్స్ అని. పాకిస్తాన్ స్లీపర్ సెల్స్ ఏంది అరెస్ట్ అని ఏంటబ్బా స్లీపర్ సెల్స్ ఏంటి, ఉగ్రవాదులు ఉన్నారు అనుకుంటే లేదట.
ఎవడో భారత ప్రభుత్వాన్ని ప్రశ్నించుకుంటూ ఏదో కొన్ని నిర్ణయాలను క్వశ్చన్ చేసుకుంటూ ఏదో సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టారట. వాళ్ళని ఇంక పాకిస్తాన్ స్లీపర్ సెల్స్, మళ్ళీ పాకిస్తాన్ మొగ బూచిగా చూపాలి, మళ్ళీ మత విద్వేషాలు రగిల్చే విధంగా మాట్లాడాలి, మళ్ళీ ఇది నిత్యం, ఇది మళ్ళీ 24 గంటలు ఉండే ఇది ఉగ్రవాదమే, దీంతో ఇంక మనం నిత్యం ఫైట్ చేస్తూనే ఉండాలి ఈ ఉగ్రవాదంతో. భారత నాయకత్వాన్ని ప్రశ్నించారు అంటే వాడు ఉగ్రవాది. ఇప్పుడు మళ్ళీ ఇవి స్టార్ట్ అయిపోయాయి, పాకిస్తాన్కి వెళ్ళు, బంగ్లాదేశ్కి వెళ్ళు, చైనాకి వెళ్ళు, ఇవి మళ్ళీ స్టార్ట్ అయిపోయాయి ఈ సోషల్ ఉగ్రవాదాన్ని. యుద్ధం వద్దు అని అంతకుముందు ఏమంటారు, ఒక ద్వైపాక్షిక చర్చల ద్వారానే దౌత్యపరంగానే పాకిస్తాన్ని నలువైపులా కూడా ప్రెజర్ చేసి ఉగ్రవాదులకు ఆర్థిక వనరులు దక్కకుండా చేయాలి అని చెప్పి కొందరు వాళ్ళ అభిప్రాయం చెప్పినప్పుడు వాళ్ళ మీద సోషల్ ఉగ్రవాదులు పెట్టరేగిపోయారు. మరి అదే పని మన తరపున మోడీ ప్రకటిస్తే ఈ సోషల్ ఉగ్రవాదులు నోరు మూసుకొని ఉన్నారు. ఇప్పుడు మోడీ గారి ఏమంటారు నాయకత్వాన్ని లేకుండా ఈ ప్రభుత్వం కొన్ని నిర్ణయాలను క్వశ్చన్ చేస్తూ ఉంటే వాళ్ళ మీద మళ్ళీ సోషల్ ఉగ్రవాదులు పెట్టరేగిపోతూ ఉన్నారు. ఈ సోషల్ ఉగ్రవాదులు ఇంక వీళ్ళు రాజ్యం ఏలుతూ ఉంటారు. ఈ సోషల్ ఉగ్రవాదులు నిత్యం మళ్ళీ మతాల మీద విద్వేషాన్ని చిమ్ముతూనే ఉంటారు. ఈ సోషల్ ఉగ్రవాదులు చదువుకున్న వాళ్ళు ఉంటారు, జర్నలిజం ముసుగులో ఉంటారు, మీడియా ముసుగులో ఉంటారు, రకరకాలు ఉంటారు. ఫస్ట్ భారతదేశం వీళ్ళను జయించాలి. ఈ సోషల్ ఉగ్రవాదులను భారతదేశం జయించగలిగినప్పుడు భారతదేశం తరపున కాల్పుల విరమణ ట్రంప్ ప్రకటించే పరిస్థితి ఉండదు. మనం మన దగ్గర ఉన్న మన దేశంలో ఉన్న సోషల్ ఉగ్రవాదుల మీద కనుక మన దేశం విజయం సాధించగలిగితే, ఇక్కడ ఉన్నటువంటి సోషల్ ఉగ్రవాదుల మీద విజయం సాధించగలిగితే మన దేశం తరపున కాల్పుల విరమణ ట్రంప్ ప్రకటించే పరిస్థితి లేకుండా ప్రపంచ శక్తిగా మనం నెక్స్ట్ రాబోయే రోజుల్లో అయినా మారచ్చు. కాదు కూడదు, ఈ సోషల్ ఉగ్రవాదులను ఇలాగే కనుక ఉపేక్షించుకుంటూ వెళ్తే ఈ దేశ విదేశాంగ సెక్రటరీని వాళ్ళ కుటుంబ సభ్యుల్ని అత్యంత దారుణంగా ట్రోల్ చేసిన వీళ్ళను భరించుకుంటూ వెళ్తే ఈ సోషల్ ఉగ్రవాదం పెరిగే కొద్దీ భారతదేశం బలహీనమవుతూ పోతుంది. ఈరోజు ట్రంప్ భారతదేశం తరపున కాల్పుల విరమణ ప్రకటన చేశాడు. రేపు ఇంకొకడు కనుక వచ్చి ఇంకొకడు పక్కన దేశం కూడా వచ్చి చేయాల్సిన పరిస్థితి వస్తుంది. మనం ఫస్ట్ విజయం సాధించాల్సింది ఈ సోషల్ ఉగ్రవాదుల మీద. దేశం ముందు ఉన్నటువంటి ప్రధానమైన ఛాలెంజ్ వీళ్ళే. ఇప్పుడు ఈ ఉగ్రవాదులను కూకటి వేళ్లతో పెకిలించి వేయాలి. అప్పుడు దేశం చాలా బాగుంటుంది.